కోగటం వీరారెడ్డి గారి చేతుల మీదుగా. ఒకసారి గట్టిగా చప్పట్లండి మరి. పొరడ తిప్పాలిరా. ఒకసారి మరి గట్టిగా చప్పట్లు. Okay, thank you. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారు బయలుదేరి రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్. వెంపలాక నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. అనా కర్ర తిప్పి పొడవకూడదు, జాగ్రత్త. కర్రతో పొడిస్తే నిన్ను ఆపుతారు కమిటీ వాళ్ళు, జాగ్రత్త తోలుకోవాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత. తదుపరి జత వారు రెడీగా రావాలా? ఆహా! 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 ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత. మూడవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకొండ తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ వారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూలి లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఏక కోర్టు పొడవు 200 అడుగులండి. వెడల్పు కూడా కావాలనా? కోర్టు పొడవు 200 అడుగులు, వెడల్పు 40 అడుగులు. ఆహా, ఏక, ఆహా, ఆహా, ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఆహా. ఏక, ఏక, ఏ. ఆహా. 30,000 రూపాయల కట్ట కట్ట. ఆహా. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఏక, ఆహా, ఆహా. నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి. వినాయక స్వామి ఆశీస్సులతో మూల విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా ఉండాలా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! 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 మూడవ జత బయలుదేరి రెడీగా రావాలండి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరం. జాగ్రత్త, కర్ర తిప్పి కొడుతున్నావు నువ్వు. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 11వ రౌండ్లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! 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 కేక, కేక! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత 12వ రౌండ్లో 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా! పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ రావాల. 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయకూడదు. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత 13వ రౌండ్లో 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏమయ్యా బయలుదేరి వస్తున్నారా లేదా మూడవ జత వారు? జాగ్రత్త అన్న, కమిటీ వాళ్ళు చెప్తారు. కర్ర తిప్పి కొట్టడం కానీ పొడిచే కానీ జత నిలబెడతా ఉన్నారు, లేదా కొండ లాక్కుంటారు. జాగ్రత్తగా తోలుకోండి మీరు. కమిటీ వాళ్ళు నాయకునే చెప్పద్దు, వాళ్ళకే చెప్పండి. మీరు డైరెక్ట్ చెప్పండి జాగ్రత్త అని. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారు కారాలు ఇంకా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారు రాలే జత ఇంకా ఖాళీగుంటారా? నాలుగవ జత కూడా సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఆఖరి నిమిషం అండి. సమయం 50 సెకండ్లు. కట్టదా. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20, 10.
మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్. వెంపలాగు నాగరాజు గారు, గుర్రం చెరువు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3121 అడుగు 1 అంగుళ దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.